బండి వేసి అంత మునుపు బండి
పార్టీ మారుతారు, ముసుగులు తీసుకుంటారు, ముసుగేస్తే ముసుగులు తీసుకుని పార్టీలు మారేవాళ్ళు.
వదిలిపెద్దని సమస్య చెప్పు.
ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ వినండి, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఎవరికి న్యాయం జరగల. వీళ్ళందరూ అసమ్మతిలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నట్టున్నారు తప్ప వీళ్ళు అధికార పార్టీలో ఉన్నారు, మేము అధికార పార్టీలో ఉన్నాం, మాకు ఏ పని అయినా అవుద్ది అనే మాట మాత్రం లేదు. ఇక్కడ ఉన్న కార్యకర్త ఎవరన్నా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి పని జరుగుతుందనుకో, ఆ ఎంఆర్ఓని ట్రాన్స్ఫర్ చేసేస్తామే. ఏంటి ఏ ఎస్ఐ గారన్నా, ఏ పోలీస్ అన్నా, ఏ సిబ్బంది అన్నా పని చేస్తున్నారనుకో, ఆ పంపించేస్తున్నా తెలుగుదేశం వాళ్ళకి. నేను ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము మొన్న ఈ మధ్యన ఒక రోజు పని ఉంది. ఏంటంటే
అదేమన్నా అంటే రాజాబాబుతో చెబుతాం. ఏంటి రాజాబాబు తోపా? మేమందరం లేకుండా రాజాబాబు వచ్చాడా? అప్పుడేమో కాళ్ళు గడ్డాలు పట్టుకున్నాడు, నువ్వు లేకపోతే నీ దిక్కులేదు. ఈయనింటికే పిలిపించాడు నన్ను వాళ్ళ అల్లుడు.
బతిమాలేనండి. ఈయన అలిగి నేను ముందు తెలుగుదేశాన్ని జనసేనాన్ని తిట్టినోడికి ఎలక్షన్ ముందు వచ్చినోడు నీటి తిరుగు సంఘం చేసిన రాజేశ్వరం అక్కడ కొనుక్కుంటామండి.
అంతే.
ఆగండి, నీటి తిరుగు రాజేశ్వరనాథ్ అంటే నెంబర్లు కావాలి కదండి. నెంబర్లు మన వాళ్ళు కవర్ పెట్టి మనకి తెలుగుదేశం వాళ్ళకి రాయాలని రాయాలి. వీళ్ళందరూ ఏంటి ఆధార్ కార్డు ఇచ్చిన నెంబర్ అని నాకు ఫోన్ చేస్తున్నారు. మన అడగలేదు మీరు ఎలా మాకన్నారు నెంబర్లు.
చేశారు పేర్లు. మరి మన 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 పార్టీ పనిచేసిన గ్రామాల్లో మనం అంటే ఏం చేయాలి? ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి లెటర్ ఇమ్మంటే సచివాలయ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి లెటర్ ఇమ్మంటే నేను లెటర్ ఇవ్వను అంటాడు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరు అవ్వాలి మనకి? అది కూడా మనం పార్టీగా చెప్పాలి. లేదా ఉంటే కొంతమంది తీసుకెళ్ళిపోయి చంద్రబాబు గారి దగ్గరికో లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఈ సమస్య ఉంది కాబట్టి మన మండలంలో ఉన్న ప్రజలందరూ కార్యకర్తలందరినీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ తీసుకెళ్ళి అక్కడికి వెళ్తే ఆయన అడగటమా, లేదంటే జిల్లా పార్టీ అధ్యక్షుడు గారు మన కొనకళ్ళ నారాయణ గారు ఉన్నారు, ఇన్ఛార్జి మినిస్టర్ గారు ఉన్నారు, మన జిల్లా మంత్రి గారు ఉన్నారు, కనపర్తి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఈ సమస్యలో మీరు మనకి కార్యకర్తకి న్యాయం జరగాలి. జరగనప్పుడు ఈ మీటింగ్లు పెట్టుకోవడం ఎందుకు? మనం ఇది చేసుకోవడం దేనికి? ఇక ఏ పార్టీ కార్యకర్త న్యాయం జరిగినప్పుడు మీటింగ్లు పెట్టుకొని దాని కౌంట్లు వేసుకొని ఉపయోగం ఏంటి? కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి తక్కువ మండలంలో నాకు అనవసరం, కోడూరు మండలంలో మట్టికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి న్యాయం జరగాలి. ఆ జరిగే విధంగా దానికోసం మీరు ప్రయత్నం చేయాలని చెప్పి సమూహం తెలియజేసుకుంటూ ఇప్పుడు.